స్వాగతం శ్రీదేవి కిరణ్ కుమార్ కుటుంబ సభ్యులకు. మనము పుష్పావతి అయినప్పుడు ఒక హారతి పాట పాడుకుంటాం కదా, అది ఒక్కసారి పాడుకుందాం. వీడియోలోకి వెళ్తే, హారతులీయగా రారమ్మా పుష్పావతికి ఇప్పుడు హారతులీయగా రారమ్మా, పసిడి వెన్నెలతో పాల అందాలు చిందుతూ కనకపు యోనితో మెరియుచున్నట్టి మా పుష్పావతికి ఇప్పుడు హారతులీయగా రారమ్మా, దిష్టి తీయగా రారమ్మా, దివ్యహారతులు లీరమ్మా, దరహాసములు చిందుతూ పుష్పావతికి ఇప్పుడు హారతులీయగా రారమ్మా, దేవతలందరూ దీవించంగా మా చిన్ని పుష్పావతికిప్పుడు సీతాదేవిగా సిరులొలికించు లక్ష్మిగా మెలుగుచున్న మా చిన్నికి హారతులీయగా రారమ్మా. శ్రీదేవి భూదేవి శ్రీలక్ష్మి భూలక్ష్మి శ్రీ మహాలక్ష్ములందరూ వచ్చి దీవించంగా మా పుష్పావతికి ఎప్పుడు హారతులీయగా రారమ్మా. శ్రీవాణి శ్రీ గౌరీ శ్రీ సరస్వతులందరూ త్రిమూర్తులందరూ త్రికరణ శుద్ధిగా దీవించంగా హారతులీయగా రారమ్మా. పుష్పావతికి ఎప్పుడు హారతులీయగా రారమ్మా, హారతులీయగా రారమ్మా, పుష్పావతికి ఎప్పుడు హారతులీయగా రారమ్మా. Please subscribe my channel. ధన్యవాదాలు.